ఓం నమో వెంకటేశాయ. శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రావణ మాసం శుద్ధ పౌర్ణమి ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం రక్షాబంధన్ పండుగ మరియు జంధ్యాల పౌర్ణమి మరియు శ్రీవారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రాన్ని సందర్భంగా శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అత్యంత భక్తి ప్రపత్తులతో శోభాయమానంగా నిర్వహించారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో శ్రీవారు గరుడ వాహనారూఢుడై భక్తులకు దర్శనమించారు. కనమర్లపూడి రాధాకృష్ణమూర్తి పార్వతీ దంపతులచే శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీకి అందించిన శ్రీవారి దండాన్ని ధరించి భక్తులు ముందుకు సాగుతుండగా శ్రీవారిని పల్లకిలో భక్తులు తమ భుజస్కంధాలపై మోస్తూ గిరి ప్రదక్షిణ పూర్తిగా వించి శ్రీగిరి చేరి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీనివాసుని దర్శించి గోవిందాయని స్వామివారిని కనులారాగాంచి అలౌకిక ఆనందాన్ని పొందారు. దేశీ ఫ్యామిలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు భక్తులకు స్వామివారి ప్రసాదాన్ని అందించారు. మార్గమధ్యంలో భగీరథ మహర్షి మందిరం వద్ద సగరపుత్రులు భక్తులకు పాల ప్రసాదాన్ని పంచారు.
పోసి ఆ పాత దానిలో మీరు ఆచమనం చేసిన దానిలో వేసేయండి. నీళ్లు పోసి మీరు దాన్ని పెట్టేసేయండి. పాత దాన్ని నీళ్లు పోయండి. అట్లా అట్లా నీళ్ళు మూడు సార్లు నీళ్లు పోయండి. నీళ్లు పోసేసి దాని మీద పాత దాని మీద పాత దాని మీద మూడు సార్లు నీళ్లు పోసేసి ఆ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మళ్ళా ఆచమనం చేయండి. ఆచమనం చేయనప్పుడు గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం యవరాజ్యే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే.
స్వామివారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని ఉదయం ఐదు గంటలకు ఒంగోలు నగరంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత భక్తి ప్రపత్తులతో శోభాయమానంగా జరుగుతుంది. గత రెండు సంవత్సరాలుగా.
రాండి, వీడియో వీడియో.
నమః.
మొహం చూపించు. అడ్డం పెట్టింది మా ఇదే ఇదే ఈ ఫోటో రాజా.
వీడియో ఇటు నుంచి తీసి స్వామి అటు అమ్మ మీరు ఆగండి, నేను తీస్తాను. అమ్మా
గోవింద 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 గోవింద.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
Eight three two eight zero double one zero double five.
యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. కావున యజ్ఞోపవీత ధారణ చేయదలసిన భక్తులు మూడు చోట్ల దారండి. మూడు చోట్ల పసుపు కుంకుమ, మధ్యలో బ్రహ్మముడి దగ్గర అలాగే నూతన యజ్ఞోపవీతానికి మూడు చోట్ల చాలండి. మూడు చోట్ల పసుపు కుంకుమ ధారణ చేయండి. మూడు చోట్ల చాలండి. తీసుకొని కుడి చేత్తో మీ తల మీద నీళ్లు చల్లుకోండి. ఓం కొందరి నమః. ఇప్పుడు ఆచమనం చేయండి. ఆచమ్య ఇప్పుడు చేయగలుగుకోండి. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం త్రివిక్రమాయ నమః. నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వివేకాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ బ్రహ్మే నమః. గోశాల గోసన్నిధో సమస్త దేవతా విశేషణ విశిష్టాయా శుభతిథో శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య. గోత్రాలు చెప్పుకొని మీ మీ గోత్రాలు చెప్పేసుకోండి. ఎమ్మటే మీ మీ గోత్రాలు చెప్పేసుకోండి. ఎవరి గోత్రాలు ఆ మంత్రం చదువుకుంటా అక్కడ కుంకుమ పెట్టారు. ఇప్పుడు మీరు ఎక్కడైతే కుంకుమ పెట్టారో పసుపు కుంకుమ, బ్రహ్మగంగే నమః, ఓం విష్ణుగంగే నమః, ఓం ఓం శివో నామ రూపాభ్యాం కేతే బరాబో ఏషాం వీరస్యామ ఉర్వశో జనార్దనః ఆవరమాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. పాతది కొత్తది రెండు పట్టుకోండి బ్రహ్మముళ్ళ దగ్గర. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పాతది భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ
ఒక నిమిషం, ఒక నిమిషం. అమ్మా, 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 మీరు ఎక్కడున్నారు? ఉన్నారంట కింద. నా స్లోగన్ ఏం పడుతుందన్నా?
నాకు నీకు రక్ష, నేను నీకు రక్ష, మనం దేశానికి రక్ష, లోకానికి శ్రీనివాసుడే రక్ష.
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా. నువ్వు నాకు రక్ష, నీకు నేను రక్ష, మనం అందరం కలిసి.